మానవ ముక్కు మరియు దాని సామర్థ్యాలు 28 JULY 2024. Doctor GK Nagaveni మరియు డాక్టర్ జి శంకర్. మానవ ముక్కు సామర్థ్యము 28 JULY 2024. మీరు ప్రతి ఒక్క లిల్లీ, మల్లె, పారిజాతం, రోజ్ పువ్వులను తీసుకుంటే ప్రతి పువ్వు దాని సువాసనను వెదజల్లుతుంది. మొదట మీకు లిల్లీ వాసన చూస్తే మిగిలిన మల్లె, పారిజాతం, రోజ్ సువాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు. తెలుసుకోవాలి మానవా నీవు. మీకు అన్ని సువాసనలు మీ ముక్కు స్పర్శించగల సామర్థ్యము కలిగి ఉంది. తెలుసుకోవాలి మానవా నీవు. సువాసనను మీరు అనుభవించినప్పుడు మీరు మీ మనసు ఉల్లాసమును అనుభవము పొంది మనశ్శాంతి మరియు సంపూర్ణ ఆరోగ్యము పొందుతారు మానవా మీరు. తెలుసుకోవాలి. ఔషధములను ఉల్లి, వెల్లుల్లి, అల్లము మరియు పచ్చిమిరపకాయలను ఆహారముగా తీసుకోరాదు. తెలియక ఔషధములను ఉల్లి, వెల్లుల్లి, అల్లము మరియు పచ్చిమిరపకాయలను ఆహారముగా తీసుకుంటే అశాంతి, అనారోగ్యము మీరు పొందుతారు. మీరు ప్రతి ఒక్క ఉల్లి, వెల్లుల్లి, అల్లము మరియు పచ్చిమిరపకాయలను తీసుకుంటే ప్రతిదీ దాని వాసనను వెదజల్లుతుంది. వాటిని కత్తితో కోసినప్పుడు కానీ వాటిలో ఏవొక్క దానిని కత్తితో కోసినప్పుడు ఏవొక్క దాని నుండి ఏ రసము రాదు. కారణము వాటిలో రసము లేదు. అంతే మరి. తెలుసుకోవాలి మానవా.
మొదట మీరు వెల్లుల్లిని కత్తితో కోసినపుడు వాసన చూస్తే మిగిలిన ఉల్లి, అల్లము మరియు పచ్చిమిరపకాయల వాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు. తెలుసుకోవాలి మానవా నీవు. రెండవ రోజు మీరు వెల్లుల్లిని, అల్లము, ఉల్లి కత్తితో కోయకుండా ఉంటే మీకు అన్ని సువాసనలు మీ ముక్కు స్పర్శించగల సామర్థ్యము ఉంది. తెలుసుకోవాలి మానవా నీవు. మీరు అల్లమును కత్తితో కోసినప్పుడు వాసన చూస్తే మిగిలిన ఉల్లి, వెల్లుల్లి మరియు పచ్చిమిరపకాయల వాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు. తెలుసుకోవాలి మానవా నీవు. మీరు ఉల్లిని కత్తితో కోసినప్పుడు వాసన చూస్తే మిగిలిన వెల్లుల్లి, అల్లము మరియు పచ్చిమిరపకాయల వాసనను వెంటనే ముక్కు స్పర్శించలేదు. తెలుసుకోవాలి మానవా నీవు. మీరు ఉల్లి, వెల్లుల్లి, అల్లముని కత్తితో కోసినప్పుడు మీ చుట్టూ ఉన్న గాలిలోని 21% ఆక్సిజన్ 20.5%కు పడిపోవడము వలన మనసు సరి అయిన ఆలోచనలను చేయలేదు. అశాంతికి అనర్థము మరియు అనారోగ్యము కారణము మానవ. తెలుసుకోవాలి నీవు. మీ ముక్కు దుర్వాసనతో మూసుకుపోయిందని మీరు గమనించినట్లయితే మీరు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఖాళీగా ఉండే ఓపెన్ స్పేస్కి వెళ్ళి 3 సార్లు లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఇప్పుడు మీ నోస్ స్మెల్ డిటెక్టర్లు పునరుద్ధరింపబడతాయి మరియు మళ్ళీ వాసన చూడడానికి సిద్ధంగా ఉంటాయి. అది మానవుడు. మానవ భావోద్వేగాలను సృష్టించడానికి రసాయనాలు ఉపయోగించే చోట గట్ ఉంది. ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు అల్లం తినడం ద్వారా దాని గట్ లక్షణాలు మారుతాయి. దాని అర్థం ఏమిటి? ఒక వ్యక్తి మరొక వ్యక్తిపై కోపాన్ని ప్రదర్శించే చోట సహనాన్ని ప్రదర్శించారు.
అలాగే వ్యక్తి బేషరతుగా ప్రేమగా ప్రవర్తించే చోట ద్వేషంగా ప్రవర్తిస్తాడు మరియు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తాడు. అంతే మరి. అందువలన ఆనందమయ జీవనము కావాలి. ఉల్లి, వెల్లుల్లి, అల్లము మానవులకు అవసరమైనప్పుడు ఔషధములుగా తీసుకోవాలి. అంతేకాని రోజూ తినడము వలన ఆస్పత్రికి వెళ్ళవలసి వస్తుంది. వెల్లుల్లి, అల్లము మానవులు తినడము మానివేయడము వలన ఆస్పత్రికి వెళ్ళవలసిన పనే లేదు మీ మిగిలిన జీవితములో. మేము మీకు అవగాహన చేశాము అంతే. మీకు ఏది కావాలో మీరు దాని ఫలమును పొందుతారు. దాని అర్థం ఏమిటి? మీరు ఉల్లి, వెల్లుల్లి, అల్లము మానవులు తినడము వలన ఆస్పత్రికి మాత్రమే వెళ్ళవలసి వస్తుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు డాక్టరుకు ఇవ్వండి, మీకు స్వస్థత రాదు. ఎందుకంటే అనారోగ్యమునే పొందుతారు. తెలుసుకో మానవా నీవు. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియజేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియజేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.